Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా మనము గ్యాస్ స్టవ్ ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా మనము గ్యాస్ స్టవ్ పైన రైస్ పెట్టినప్పుడు మనకి ఆ రైస్ పొంగడం వల్ల, ఇంకా మిల్క్ అలాంటివి పొంగడం వల్ల కూడా, పప్పు కుక్ చేసేటప్పుడు కొంతమంది పప్పు కూడా ఈ స్టవ్కి సైడ్స్కి అంతా కూడా పొంగి మనకి ఆయిల్ స్టెయిన్స్ లాగా జిడ్డుగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం అది ఎలా సర్ఫ్ లేకుండా ఓన్లీ సర్ఫ్ ఎక్సెల్ సోప్ తీసుకొని ఈ విధంగా అప్లై చేసి కనుక క్లీన్ చేసినట్లయితే, హీట్ వాటర్లో కొంచెము ఈ సోపు వాటర్ని వేసి తర్వాత మనము ఒక టూ మినిట్స్ అది నానిన తర్వాత ఇలా స్క్రబ్బర్ తీసుకొని క్లీన్ చేసినట్లయితే మనకి అన్నం పొంగు కానివ్వండి, ఇంకా మిల్క్ పొంగినప్పుడు కూడా మనకి స్టెయిన్స్ లాగా ఉంటా ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ అవుతాయండి. మనము గ్యాస్ బర్నర్స్లోకి వాటర్ పోకుండా ఈ విధంగా మన ఇంట్లో ఉండే క్యాప్స్ ఈ విధంగా పెట్టేస్తే మనం క్లీన్ చేసేటప్పుడు సోప్ వాటర్ కానివ్వండి, ఇంకా వాటర్ పోకుండా ఉంటుంది. మనము కుక్ చేసేటప్పుడు ఆయిల్స్ అలాంటివి కూడా స్టవ్ వెనకాల టైల్స్ పైన పడ్డప్పుడు అవి కూడా కొంచెం ఆయిలీగా ఉంటాయి కదా, అవి కూడా కొంచెము సోప్ తీసుకొని క్లీన్ చేస్తే చాలా ఈజీగా క్లీన్ అవుతాయి. తర్వాత మనం క్లీన్ చేసుకుంటే వాటర్తో చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫస్ట్కి తర్వాతకి క్లీన్ తర్వాత డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.